ప్రజాప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం పథకాలన్నీ కూడా ప్రజలకు ఉపయోగకరమైనటువంటి విధంగా ఉండాలి అనేటువంటి దృఢ సంకల్పంతో పథకాలన్నీ కూడా ప్రవేశపెట్టింది. దాని అమలులో భాగంగా రేషన్ కార్డు, గత ప్రభుత్వము 10 సంవత్సరాలు ఒక్క రేషన్ కార్డు కూడా ఇయ్యలేనటువంటి పరిస్థితి. జనాలు 10 సంవత్సరాలుగా ఎదురు చూసి కళ్ళల్లో ఒత్తులేసుకుని ఎదురు చూసి కళ్ళు కాయలు కాసినటువంటి విధానం అందరికీ తెలుసు. ఈ రోజు గ్రామ సభలు జరుగుతూ ఉంటే ప్రజలు చాలా సంతోషంగా పండగ వాతావరణం కనిపిస్తుంది. గ్రామాలలో, పట్టణాలలో, వార్డులలో ఎక్కడ చూసినా కూడా జన సందోహంతో వాళ్ళ కళ్ళల్లో ఆనందం, ఇన్ని సంవత్సరాలకు మేము రేషన్ కార్డు అప్లికేషన్ పెడుతున్నాము అనేటువంటి సంతోషం వాళ్ళ కళ్ళలో చూస్తున్నాం. గత ప్రభుత్వం దొడ్డు బియ్యాన్ని ప్రజలకు ఇచ్చి వాళ్ళు తినలేనటువంటి పరిస్థితి. 7,000 కోట్ల వ్యయంతో దొడ్డు బియ్యాన్ని ఇచ్చినప్పటికీ కూడా ప్రజలు తినలేని పరిస్థితి. అది వాళ్ళు తినలేనటువంటి బియ్యాన్ని వాళ్ళకిచ్చి మీ కడుపుని నింపుతున్నామని గొప్పగా ఘనంగా చెప్పుకున్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఈరోజు రేషన్ కార్డులు ఇచ్చేసరికి కడుపు మంటతోని గ్రామ సభలు జరుగుతూ ఉంటే అక్కడ వాళ్ళ మనుషులను పెట్టి ఏదో గలాటా చేపించి గ్రామ సభలలో గొడవలు జరుగుతున్నాయి, ప్రజలు తిరగబడుతున్నారు అనేటువంటి సీన్ని క్రియేట్ చేస్తా ఉన్నారు. ప్రజలు చాలా గమనించండి, మీరు చాలా తెలివైన వాళ్ళు. 10 సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వం ఇయ్యలేనటువంటి పనిని ప్రజా ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం పేదల కోసం ఏర్పడినటువంటి ప్రభుత్వం, మీరు కోరుకున్నటువంటి ప్రభుత్వం, మీ కళ్ళల్లో ఆనందం చూసేటువంటి ప్రభుత్వం. కాబట్టి ఈరోజు రేషన్ కార్డులను ప్రతి ఇంటికి ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతో ఇది నిరంతర ప్రక్రియ. రేషన్ కార్డులు అనేటువంటిది నిరంతర ప్రక్రియ. అప్లికేషన్ ఇవ్వడము, దాన్ని స్వీకరించడము, ఆ తర్వాత వాళ్ళకు రేషన్ కార్డు అందే విధంగా చూసుకోవడం ప్రభుత్వము అధికారుల యొక్క బాధ్యత. మరి ప్రజలు ఎక్కడా కూడా మీరు ఇబ్బంది పడవద్దు. మీరు అప్లికేషన్ పెట్టిన తర్వాత అర్హత ఉన్నటువంటి పేద ప్రజలందరికీ కూడా ఇంటికి వచ్చి మీ తలుపు తట్టి మీకు రేషన్ కార్డు చేతిలో పెట్టే పరిస్థితి ప్రజాప్రభుత్వాన్ని. కాబట్టి మీరు గమనించండి, బీఆర్ఎస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి దౌర్భాగ్య ప్రచారాన్ని తరిమి కొట్టేటువంటి బాధ్యత కాంగ్రెస్ కార్యకర్తలది. అదే ప్రజలకు కూడా మీ వంతు.